Hello everyone, welcome to our channel TGPSC Muchatlu. నేను మీ సాయిరామ్. ఇటీవల చాలా రోజుల నుండి మనకు న్యూస్లో ఉన్న టాపిక్ జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంపీచ్మెంట్కి సంబంధించిన న్యూస్ చాలా ట్రెండింగ్లో ఉంది. అభిశంసన ప్రక్రియ, జస్టిస్ వర్మకు సంబంధించి అభిశంసన ప్రక్రియ అనేది న్యూస్లో ఉంది. అసలు న్యూస్లో ఎందుకు ఉందంటే, ఒకసారి మనం బ్యాక్గ్రౌండ్కి వెళ్తే జస్టిస్ వర్మ ఢిల్లీ హైకోర్టులో పనిచేస్తున్నప్పుడు మార్చిలో 2025 మార్చ్, గత మార్చిలో వెకేషన్కి వెళ్ళినప్పుడు తన ఇంట్లో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ అగ్ని ప్రమాదంలో జరిగినప్పుడు చాలా భారీ ఎత్తులో నోట్ల కట్టలు కాలిపోయాయి. సో ఆ న్యూస్ అనేది చాలా వైరల్ అయింది. ఆ న్యూస్ని మన సుప్రీంకోర్టు సుమోటాగా తీసుకొని విచారణ చేపట్టింది. వెంటనే వర్మని అలహాబాద్ హైకోర్టుకి ట్రాన్స్ఫర్ చేశారు. అయితే మన సుప్రీంకోర్టు జడ్జి ముగ్గురు సభ్యులతో ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళు 10 రోజుల్లోనే రిపోర్ట్ ఇచ్చారు. దాని ప్రకారం ఆరోపణలు వాస్తవమే అని కమిటీ తేల్చింది. ఈ కమిటీ తేల్చిన ఆరోపణల మీదుగా మన సిజేఐ గారు ప్రధానమంత్రికి అదేవిధంగా రాష్ట్రపతికి సిఫారసు చేశారు జస్టిస్ వర్మ అభిశంసన గురించి. సో ఇది బ్యాక్గ్రౌండ్, జస్టిస్ వర్మ అభిశంసన ఎందుకు వచ్చింది ఏందనేది. అది ఇప్పుడు ఎందుకు న్యూస్లో ఉందంటే, ఇప్పుడు పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అయ్యాయి. ఈ సమావేశాల్లో అభిశంసన తీర్మానం పెట్టే దిశగా ప్రభుత్వం, ప్రతిపక్షాలు ఉన్నాయి కాబట్టి న్యూస్ అనేది ట్రెండ్లో ఉంది. అయితే మన దేశంలో హైకోర్టు న్యాయమూర్తులను తొలగించడం అనేది అంత ఈజీ ప్రాసెసా? ఆ ప్రాసెస్ ఎలా ఉంటుంది? ఎలా తొలగించారు? ఎవరు తొలగిస్తారు? పార్లమెంటా, కేంద్ర ప్రభుత్వమా, రాష్ట్ర ప్రభుత్వమా అనేది ఈ వీడియోలో నేను చెప్తాను, చూడండి అందరూ. ఫస్ట్ మన దగ్గర హైకోర్టు న్యాయమూర్తులనైనా సుప్రీంకోర్టు న్యాయమూర్తులనైనా తొలగించే విధానం ఒకేలా ఉంటుంది. దానికి మెయిన్గా రెండు రీజన్స్ ఉంటాయి, అసమర్థత అండ్ దుష్ప్రవర్తన. ఇప్పుడు మనకు వర్మని తొలగించే విధానం దుష్ప్రవర్తన మీద. ఇది ఆర్టికల్ రాజ్యాంగంలో 218, అదేగా సుప్రీంకోర్టు అయితే 124 క్లాస్ 4లో నిర్వచించబడుతుంది. మనకు జడ్జెస్కి సంబంధించి ఎన్పిఆర్ యాక్ట్ 1968లో మనకు ఎలా వాళ్ళని రిమూవ్ చేయాలనేది అంశాలు పొందుపరచబడ్డాయి. దాని ప్రకారమే మనకి ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. అయితే ముందుగా వీళ్ళని తొలగించాలంటే మన పార్లమెంట్లోని లోక్సభలో 100 మంది సభ్యులు, అదేవిధంగా రాజ్యసభలో 50 మంది సభ్యులు. 100 మంది సభ్యులు లోక్సభలో సంతకాలతో చేసిన నోటీస్ని లోక్సభ స్పీకర్కి ఇవ్వాలి. అదేవిధంగా రాజ్యసభ సభ్యులు చైర్మన్కి ఇవ్వాలి. ఈ నోటీసులను తీసుకున్నాక స్పీకర్ అదేవిధంగా చైర్మన్ తమకు సబబు అనిపించినప్పుడు ఒక విచారణ కమిటీని ఏర్పాటు చేస్తారు. ఆ విచారణ కమిటీలో ఎవరెవరు ఉంటారంటే మన సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేదా ప్రధాన న్యాయమూర్తిచే నియమించబడిన ఎవరైనా న్యాయమూర్తి ఉండవచ్చు.
అదేవిధంగా ఆరోపణలు ఎదుర్కొంటున్న హైకోర్టు సంబంధించిన ప్రధాన న్యాయమూర్తి, అదేవిధంగా రాష్ట్రపతి నియమించబడిన న్యాయ నిపుణులు, ముగ్గురు సభ్యులు ఉంటారు. ఈ ముగ్గురు సభ్యులు ఎంక్వైరీ చేస్తారు. అతని జడ్జి పైన వచ్చిన ఆరోపణలు వాస్తవమేనా, నిజమా కాదా అనేది వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు. వాళ్ళు విచారణ తర్వాత వాస్తవమే, ఇతనిపై వచ్చిన ఆరోపణలు వాస్తవమే అని నిర్ధారించుకున్నాక అప్పుడు ఫర్దర్గా ప్రాసెస్ అనేది తీర్మానం వరకు వెళ్ళిపోతుంది. అది మనకు ఉభయ సభల్లో ఏ సభకు ఆ సభలో ప్రవేశపెడతారు. ఇంతకుముందు చెప్పాను, ఇది లోక్సభ 100 మెంబర్స్, రాజ్యసభ 50 మెంబర్స్. ఈ తీర్మానం ఏ సభలోనైనా ప్రవేశపెట్టవచ్చు, లోక్సభలైనా రాజ్యసభలైనా ఎందులోనైనా ప్రవేశపెట్టవచ్చు. ఇప్పుడు ఈ తీర్మానం ఆ సభలో ఆమోదించాలంటే లోక్సభలో ప్రవేశపెట్టినప్పుడు 2/3 స్పెషల్ మెజారిటీ ఉండాలి. అదేవిధంగా రాజ్యసభలో కూడా 2/3 స్పెషల్ మెజారిటీతో ఆమోదించబడాలి, 50% కంటే ఎక్కువ సభ్యులతో. ఇది జరిగినప్పుడు రెండు సభలు ఆమోదం పొందితే రాష్ట్రపతికి చేరుతుంది. రాష్ట్రపతి ఫర్దర్గా ఆ న్యాయమూర్తిని తొలగిస్తారు. ఇది జరిగే ప్రాసెస్. అయితే ఏ సభలోనైనా ఆమోదం పొందకుంటే ఏంటి పరిస్థితి అంటే వీగిపోతుంది. ఇక్కడ లోక్సభకు ఎంత అధికారం ఉంటుందో రాజ్యసభకు కూడా అంతే అధికారం ఉంటుంది. ఇది గమనించాల్సిన విషయం. మరి ఇప్పటి వరకు ఎవరైనా తొలగించబడ్డారంటే ఇప్పటి వరకు అయితే ఎవరు తొలగించబడలేదు. ఫస్ట్ ఆరోపణలు ఎదుర్కొన్న వ్యక్తి రామస్వామి గారు. ఆ తర్వాత ఇటీవల కలకత్తా హైకోర్టు న్యాయమూర్తి సౌమిత్ర సేన్ పైన కూడా ఆరోపణలు వచ్చాయి. రాజ్యసభలో ఆమోదం కూడా పొందింది, కానీ లోక్సభలో ఆమోదం పొందేలోపే తను రాజీనామా చేశారు. అదేవిధంగా మధ్యప్రదేశ్ హైకోర్టు కాదంబిని గంగూలీ పైన కూడా ఆరోపణలు వచ్చినప్పుడు విచారణ కమిటీ ఇలా ఆరోపణల వాస్తవం లేదని తెలియజేయడం వల్ల అది ఎలాంటి ముందుకు వెళ్ళలేదు. ఇది జరిగే ప్రాసెస్ ఇలానే జరుగుతుంది. చూడండి ఒకసారి, జడ్జెస్ ఎంక్వైరీ యాక్ట్ చెప్పాను, 500 మెంబర్స్, 50 మెంబర్స్, ఇక్కడ committee of enquiry, CJ, high court న్యాయ నిపుణులు 2/3, 50%. అండ్ చూడండి ఇక్కడ కమిటీ ఎలాంటి ఆరోపణల వాస్తవం లేదన్నప్పుడు ఆ ప్రొసీడింగ్స్ అనేవి డ్రాప్ అయిపోతాయి. అక్కడ ప్రాసెస్ కూడా ఒకేలా ఉంటుంది, హైకోర్టు అయినా సుప్రీంకోర్టు అయినా. ఆర్టికల్స్ సుప్రీంకోర్టుకు సంబంధించి 124 క్లాస్ 4, అదేవిధంగా హైకోర్టుకు సంబంధించి ఆర్టికల్ 218. ఇదే అండి మనం చెప్పుకున్నాం కదా, రామస్వామి, సౌమిత్ర సేన్, కాదంబిని గంగూలీ. ఇది ప్రాసెస్. ఇది న్యూస్ ట్రెండింగ్లో ఉంది, మనకు ఖచ్చితంగా అడిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ వీడియో షేర్ చేస్తాను. ఇలాంటి ఏదైనా టాపిక్స్ ఇంపార్టెంట్ అనిపిస్తే నేను మళ్ళీ వీడియో చేస్తాను. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.